మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha ravindra babu గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Yeah, fine, thank you.
Sir, Hydraa చాలా సీరియస్గా ముందుకు పోతుంది. అయితే హైడ్రా మీద స్టార్టింగ్లో చాలా ప్రశంసలు వచ్చినాయి సామాన్యుల నుంచి, సాధారణ పౌరుల నుంచి. బాగా చేస్తున్నారు, ఎందుకంటే మన హైదరాబాద్ మనం కాపాడుకోవాలి. ఇది చాలామందిలో చాలా పాజిటివ్ సంకేతాలు ముందుకు పోయినాయి. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఇది ప్రభుత్వం మీద చాలా విమర్శలు చేస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సరైన దారిలో ఈ హైడ్రాని తీసుకుపోవట్లేదు, చాలా నెగిటివ్ మూట కట్టుకుంటున్నారు. ఇలాంటి విమర్శలు చూస్తామన్నా మీ అబ్జర్వేషన్ ఏంటి? స్టార్టింగ్ నుంచి కూడా హైడ్రా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కమిషనర్ రంగనాథ్ గారితో ఒక ఛానల్ ఇంటర్వ్యూలో కూడా మీరు పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం, సామాన్యుల రోదనలు, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
యా వలి, హైడ్రా సబ్జెక్ట్ మీద మనం చాలా సందర్భాల్లో మన స్టూడియోలో, వేరే స్టూడియోలో టాపిక్స్ మాట్లాడుకున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో హైడ్రా దడ పుట్టిస్తున్న సందర్భానికి వచ్చేసాం మనం. ఈరోజు రోజు రోజుకి డెవలప్మెంట్స్ మారిపోతా ఉన్నాయి. ఇనీషియల్ స్టేజ్లోనే ఎప్పుడైతే హైడ్రా ఫామ్ అయిందో, లక్ష్యాన్ని ప్రజలకు చెప్పారో, చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ నాకు ఇప్పటికీ గుర్తు. ఫస్ట్ ప్రయారిటీ ఎగ్జిస్టింగ్ చెరువులు, లేకపోతే ప్రజెంట్ ఏదైతే 67.4% చెరువులు కబ్జాకు గురైనాయి స్టాటిస్టికల్ డేటా ప్రకారం, ఆ రిమైనింగ్ పర్సంటేజ్ ఏదైతే కబ్జాకు గురి కాలేదో దాన్ని మాత్రం ఫస్ట్ స్టేజ్లో మేము ప్రొటెక్ట్ చేస్తాం అని మొదలు చెప్పారు. నేనే సాక్ష్యం. రెండోది, ఫస్ట్ స్టేజ్లో పెద్ద పెద్ద కబ్జాదారులు, కమర్షియల్ కాంప్లెక్స్లు, కమర్షియల్ ఫంక్షన్ హాల్స్, లేకపోతే గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు, ఈ పెద్ద పెద్ద భూ బకాసురులు ఎవరైతే కబ్జా పెట్టుకున్నారో కమర్షియల్గా వాళ్ళ మీద క్లియర్ చేస్తాం అని ఫస్ట్ ప్రయారిటీ కింద, ఫస్ట్ ఫేజ్ కింద పట్టుకున్నారు.
ఓకే.
అదే సందర్భంలో వాళ్ళు క్లారిటీ ఏం చెప్పారంటే, నివసిస్తున్న వాళ్ళని మేము ఇబ్బంది పెట్టము, ఓన్లీ అండర్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఉన్నవి, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసి ఆక్యుపై చేసుకోకుండా ఉన్నవి మాత్రమే టార్గెట్ అని స్వయంగా హైడ్రా కమిషనర్ గారు చెప్పారు ప్రెస్ మీడియా ఎదురుగా.
ఓకే.
ఆ సందర్భంలో ఆయన చెప్పిన విధంగానే ఇనీషియల్ 20 డేస్ ఎన్ కన్వెన్షన్ లాంటి కొన్ని బడా బడా కూలగొట్టారు. అప్పుడు ప్రజలకి మద్దతు దొరికింది హైడ్రాకి. నేను కూడా హైడ్రాని మొదట్లో బాగా సమర్థించిన కొంతమందిలో నేను ఒకడినే. ఈ రోజు కూడా లక్ష్యాన్ని సమర్థిస్తా. హైడ్రా సబ్జెక్ట్ మీద నేను బాగా ఇన్ డీటెయిల్ అసోసియేట్ అయ్యి ఉన్నాను, ప్రత్యక్షంగా చూశాను, ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను. అయితే మారుతున్న రోజులు మారే కొంది, కొన్ని నెలలు గడిచే కొంది హైడ్రా రూపాంతరం చెందిందోమో అర్థమవుతలేదు. చెబుతున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి. దానివల్ల ఏమవుతుందంటే సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఫస్ట్ టార్గెట్ చేయకూడదు. ఫస్ట్ టార్గెట్ ఏదైనా కూడా పైనుంచి స్టార్ట్ చేయాలి. బడా బడా భూ కబ్జాదారులు ఉన్నారే, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే సిస్టమ్ సెట్ అవుతూ వస్తుంది. ఈ లోపు మధ్యతరగతి వాళ్ళు, చిన్న స్థాయి లో స్థాయి వాళ్ళు అర్థం చేసుకుంటారు పరిస్థితిని. ఒకటి, హడావుడిగా ఫాస్ట్ ట్రాక్లో తీసుకురావాలని తొందరపాటుతోటి జీవో రిలీజ్ చేసిన తర్వాత జీవో ఏ విధంగా రిలీజ్ చేయాలో ఆ విధంగా రిలీజ్ చేయాలి. ఒక జీవో కానీ ఒక యాక్ట్ కానీ రిలీజ్ చేసేటప్పుడు విస్తృతమైన చర్చలు స్టేక్ హోల్డర్స్తో జరగాల.
అవును.
జరగకుండా జీవో రిలీజ్ చేసో యాక్ట్ రిలీజ్ చేస్తే ఇదే పరిణామాలు ఎదుర్కొంటాయి. సో విస్తృతమైన చర్చల ద్వారా జీవో రిలీజ్ చేయాలంటే ఆ స్టేక్ హోల్డర్స్ ఎవరున్నారో వాళ్ళతో చర్చించడం వల్ల ఒక అండర్స్టాండింగ్ ఒకటి వస్తుంది. ప్రజలు లేకపోతే స్టేక్ హోల్డర్స్ గవర్నమెంట్కి అలైన్ అవుతారు. ఏ జీవో కానీ యాక్ట్ కానీ సక్సెస్ అవ్వాలంటే భాగస్వాములు అవ్వాల్సింది చివరిగా ప్రజలే. సో అటువంటి వాళ్ళని నీ కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఏ విధంగా చేసి ఉండాల్సిందని నేనంటానంటే, మీరు ఫామ్ చేశారు, కాన్స్టిట్యూట్ అయిన తర్వాత ఓకే జీవో 99కి లీగల్ శాంటిటీ లేదు, దానికి ఆర్డినెన్స్ కానీ చట్టం కానీ తేవాల్సిందే అని నేను ఎప్పుడో 20 రోజుల నుంచి వాదిస్తాను.
ఆ తర్వాత ప్రకటన కూడా చేశారుగా, చట్టబద్ధత చేస్తామని.
మనం ఆ లైన్లో చాలా రోజుల నుంచి మాట్లాడుతూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవును.
సరే, ఇప్పుడు చేస్తున్నారు, అది వరకే పక్కన పెడదాం. జీవో గురించి శాంటిటీ గురించి పక్కన పెడితే సామాన్య మధ్యతరగతి ప్రజలకు రాము అని చెప్పిన హైడ్రా ఈ రోజున టార్గెట్ మొత్తం సామాన్య మధ్యతరగతి పేద ప్రజల మీద టార్గెట్ గురి పెట్టింది. దానివల్ల హైదరాబాద్ మొత్తం అతలాకుతలం అయిపోతుంది, గుండె దడ పుట్టిపోతుంది. ఏ రోజు ఏ శనివారం వామ్మో హైదరాబాద్ అని ఉలిక్కి పడే స్టేజ్కి హైదరాబాద్
తొలి రోజుల్లో జైజలు కొట్టినోళ్ళు ఇప్పుడు అరణ్య రోదంలో ఉంది వాళ్ళ పరిస్థితి.
అరణ్యం అసలు వినకు ఎంత దారుణంగా పరిస్థితి ఉందంటే, ఇప్పుడు ఈరోజు నిన్న ఈరోజు 2 రోజుల నుంచి జరుగుతున్న మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులో భాగంగా 15,000 కుటుంబాలని వెకేట్ చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని చెప్పారు. వాళ్ళకి అన్ని సర్వే చేసి RB river bed demolition X పెట్టేసి మార్కింగ్ పెట్టారు. మార్కింగ్ కూడా జరగనివ్వకుండా కొంతమంది అడ్డుపడి గోల గోల చేస్తున్నారు. వాళ్ళ పాయింట్ ఆలోచిద్దాం, వాళ్ళు ఏమన్నా అన్యాయంగా మాట్లాడతారా? ఎవడన్నా మనం ఈ వీడియో చూసేటవాళ్ళు చెప్పాలా? వాళ్ళు అడుగుతుంది ప్రత్యక్షంగా ఏం అడుగుతున్నారు? నేను కొన్నాను ల్యాండ్, పర్మిషన్స్ ఉన్నాయి, పర్మిషన్ అందరూ ఇచ్చారు, ఎవరి బాలో వాళ్ళు పర్మిషన్లు ఇచ్చారు, బ్యాంక్ లోన్ తీసుకున్నాం, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చారు, సేల్ డీడ్ తీసుకున్నాం, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇందులో అక్రమం అనేది ఎక్కడ, మీరు దేన్ని ఇది అక్రమంగా జరిగింది, ఏ విధంగా దీన్ని అక్రమం అని మేము భావించాల్సి ఉందో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కొట్టేసి వెళ్ళిపోతారు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత వాడు బ్యాంక్ లోన్ తీసుకుంటాడు, లేదా అప్పు తీసుకొస్తాడు. ఆ అప్పు బ్యాంక్ లోన్ వాడు కట్టాలా, కట్టకపోతే వాడు సావాలా? ఆ సావుకు కారణం ఎవరు? ఆ పర్మిషన్ ఇచ్చినాడా?
జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇస్తుంది, హెచ్ఎండిఏ పర్మిషన్ వస్తుంది. ఈ రోజు హైడ్రా వచ్చి తూచ్ అది ఇల్లీగల్ అంటది. ఇది సామాన్యుడికి ఏ విధంగా న్యాయ సమ్మతం, లేకపోతే ఏ విధంగా అంగీకారంగా ఉండే యాక్సెప్టబిలిటీ ఉంటుంది ఈ వాదనలో, ఈ వితండ వాదనలో? ఇప్పుడు ఇంకా అల్టిమేట్ స్టేజ్కి వెళ్ళిపోయింది. నిన్న నల్ల చెరువులో ఇల్లు సర్వే చేశారు. ఇల్లు నల్ల చెరువు అంటే కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో ఇల్లు కూలగొట్టారు.
ఓకే. అవును.
ఈ రోజు జరిగిన సంఘటన ఏంది? బుచ్చమ్మ అని ఒక ఆమె నల్ల చెరువు కూకట్పల్లిలో అక్కడ ఆ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే మాదారం కృష్ణారావు గారి ఇంటికి కొద్దిగా దగ్గరలో ఆమె ఏంటంటే పక్కనున్న ఇళ్ళన్నీ కూలగొట్టేశారు. సో ఈ వీళ్ళు 30 సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లు కట్టుకున్నారు, సిన్స్ 30 years. ఒక యాక్ట్ ఏం చెప్తుంది? 30 years నుంచి ఇల్లు కట్టుకొని నువ్వు నివసిస్తుంటే నీ ఇల్లు కోల్చడానికి, నిన్ను వెకేట్ చేసి వెళ్ళమంటానికి, నీది వాపసు తీసుకోవటానికి హక్కు లేదని చెప్తుంది ఒక చట్టం.
ఓకే.
ఇంకొక చట్టం ఏం చెప్తుంది? పేదవాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. కూడు గూడు గుడ్డ బట్ట వైద్యం విద్య అందించాల్సిన బాధ్యత గవర్నమెంట్దే కదా.
అవును.
మరి ఇటువంటప్పుడు కొంతమంది పేదవాళ్ళకి అసైన్ ల్యాండ్లని డీకేటీ పట్టాలని కొంత ప్రాంతాల్లో పిలుస్తారు. ఇల్లు లేని పేదలకి పట్టాలు ఇస్తారు గవర్నమెంట్ ల్యాండ్ని.
అవును.
అయినా కూడా నీకు ఇచ్చిన తర్వాత ఒక్కసారి అసైన్ ల్యాండ్, అందులో కండిషన్ ఏంటంటే నువ్వు అమ్ముకోకూడదు, బాగానే ఉంది. కానీ గవర్నమెంట్ కొన్ని సంవత్సరాల తర్వాత నీకు ఇచ్చిన అసైన్ ల్యాండ్, డీకేటీ ల్యాండ్, ఇంకొంచెం పట్టాలు కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు, అది వాపసు తీసుకోవాలన్నా కూడా as per the Land Acquisition and Rehabilitation Act 2013 నీకు పేమెంట్ చేసి కాంపన్సేషన్ చేసి నీ దగ్గర యాక్సెప్ట్ చేసే తీసుకోవాలా.
ఓకే.
మరి అటువంటప్పుడు వీడు 30 years నుంచి ఇదే మనం నల్లకుంట కూకట్పల్లి ప్రాంతానికి వద్దాం. అక్కడ బుచ్చమ్మ అనే అమ్మ ఊరేసుకొని చనిపోయింది. ఎందుకు చనిపోయింది? ఆ పక్కిళ్ళన్నీ కొట్టేశారు, ఇప్పుడు రేపు నా ఇల్లు కొడతారు కదా, నా పరిస్థితి ఏంటి? ఆ ఇంటిని వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఇద్దరు ఆడపిల్లలకి ఆ ఇల్లు ఇచ్చింది. మరి ఆమె అన్ని సంవత్సరాలు పాలు పోసి సంపాదించుకొని నిరుపేద కుటుంబాలు ఏదో కూడబెట్టుకొని అప్పు చేసి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకొని పిల్లలకి ఇచ్చుకుంటే ఇన్ని సంవత్సరాలు 30 ఏళ్ళు. మరి ఈరోజు సడన్ గా వచ్చి కూలేసి కొట్టేసి వెళ్ళిపోతే, రోడ్డు మీద పడేస్తే వాళ్ళ వాళ్ళ బ్రతుకులు చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్, సామాజిక బాధ్యత ఎవరిది?
అంతేగా.
వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? ఇది బాధ్యత రాహిత్యం కాదా?
ఇలాంటి విషయాలు సార్, ఇలాంటి విషయాలు అసలు ఎందుకు పరిగణలో తీసుకోవట్లేదు? ఇంత సీరియస్గా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు, సాధారణ పౌరులు దుమ్మెత్తిపోస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు ఏంటని?
ఏదైనా పెట్టే ముందు ఆలోచన చేసి కన్సెన్సస్ తీసుకొని నిర్ణయం తీసుకుంటే ఇట్లా జరగదు. రెండో పాయింట్, మీలాంటి వాళ్ళు కొంతమంది అంటుండొచ్చు, మూసీ రివర్ ఫ్రంట్ లో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఏదో ఇస్తామంటున్నారు. ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఒకసారి మీరు పరిశీలిస్తే, ఈ 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాం, అన్ని సెట్ అయిపోయాం అక్కడ. అంటే వాళ్ళ పిల్లలు ఆ పరిసర ప్రాంతాల్లో చదువుకుంటూ ఉండుండొచ్చు, లేదా ఆ ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చుట్టుపక్కల ఏ రిక్షానో ఏ బండినో ఏ చిన్న వ్యాపారమో షాపులో పనిచేయటమో ఈ చిన్న చిన్న ఉద్యోగాలు ఏదో చేసుకుంటూ బ్రతుకుతెరువు వెళ్ళబుస్తూ ఉండొచ్చు ఆ పరిసర ప్రాంతాల్లో.
అవును. అవును.
వీటన్నిటికీ కూడా ఆ ప్లేస్కి ముడిపడి ఉంది. ఇల్లు పడేయటం అంటే ఇంటిని పడేయటం కాదు, ఆ కుటుంబాన్ని పడేయటం. కుటుంబం ఎన్నో రకాల కనెక్ట్ అయ్యి ఉంటుంది ఆ పరిసర ప్రాంతాల్లో.
అవును.
అది మరీ ముఖ్యంగా ఈ చిన్న తరగతి చిన్న పేద ప్రజలకి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడో ఇందిరమ్మ ఇళ్ళు 30 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అవతల ఇచ్చేస్తే వాడి జీవనోపాధి ఎట్లా చేసుకొని బతకాలి ఆ పరిసర ప్రాంతాల్లో? వాళ్ళ పిల్లల స్కూల్స్ ఏమవ్వాలా? ఈ ఇంటికి తీసుకున్న అప్పు రుణం లోన్ ఏమవ్వాలా?
వాళ్ళ అవసరాలన్నీ కూడా ఆ ప్రాంతంతో ముడిపడి ఉంటాయి.
దీన్ని ఎవరు తీర్చాలి? న్యాచురల్లీ పెద్దవాళ్ళు, భూస్వాములు, పెద్ద పెద్ద ధనవంతులు, సంపన్నులు అంటే డిఫరెంట్. కానీ అట్లా కాదు కదా, వీళ్ళు ఇవన్నీ ఎట్లా పేరు చేస్తారు? ఇప్పుడు సామాజిక బాధ్యత ఎవరిది? ఇది సామాజిక బాధ్యత ప్రభుత్వానికి కాదా? జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చి హెచ్ఎండి పర్మిషన్ ఇస్తే ఈరోజు హైడ్రా పర్మిషన్ వాళ్ళకి సంబంధం లేదంటే అరే ఈ మధ్యలో వీడెందుకు బలవ్వాలా? ఈ కొనుక్కున్నాడు పాపం ఏంటి ఇక్కడ? ఒకటి. రెండోది, ఇక్కడ రెండో యాంగిల్ ఉంది. కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు, కొంతమందికి నోటీసులు ఇవ్వట్లేదు. అంటే దుర్గం చెరువుకు ఒక రూలు, సున్నం చెరువుకు ఒక రూలా? అంటే పేదవాళ్ళు అయితే చులకనా? మూడోది, నోటీసులు ఇవ్వవసరం లేదు అసలు అంటారు. హైకోర్టు సుప్రీంకోర్టు కేసులాస్ ఉన్నాయన్నా? సుప్రీంకోర్టు కేసులాస్ ఏం చెప్తున్నాయా అంటే there should not be any constructions within the purview of the FTL and buffer zones. ఏదన్నా ఉండి ఉంటే డిమాలిష్ చేయండి by following the due procedure.
Okay.
Due procedure అంటే ఏంటి? వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా, లేదా ఇంటిమేట్ చేయాలా, లేదా రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ చేయాలా? ఇవన్నీ చేయకుండా రోడ్డు మీద పడేస్తే ఇప్పుడు వాళ్ళని చూడాల్సిన బాధ్యత, సామాజిక బాధ్యత లేదా ప్రభుత్వానికి?
సార్ ఇప్పటి వరకు జరిగిన ఈ కూల్చివేతల్లో ఆ బాధితులకి ఏమన్నా న్యాయం జరిగిన పరిస్థితి ఉందా? వాళ్ళకి ఎక్కడన్నా ఆ సెటిల్మెంట్ చేసిన పరిస్థితి ఉందా?
ఎక్కడా లేదు. ఏమంటున్నారంటే ఈ హైడ్రా సంబంధించిన ప్రతినిధులు, ఇది మా తప్పు కాదు, మీరు ఎందుకు కొనుక్కున్నారు? అరే కొనుక్కునేటప్పుడు నువ్వు చెప్పావా అక్కడ FTL buffer ఉందని? నువ్వు చెప్పావా? నంబర్ 1. ఈ పర్మిషన్ ఇచ్చినవాడు ఎందుకు ఇచ్చాడు? ముందు వాడిని తీయండి, వాడి దగ్గర అమౌంట్ రికవరీ చేసి వీడికి ఇవ్వండి. ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ ఇంకోటి జరుగుతుంది. వాళ్ళు ప్రత్యక్షంగా పైనుంచి ఒక క్లారిటీ ఉందో లేదో తెలియదు, కానీ పైనుంచి ఏదైతే క్లారిటీ ఒకవేళ ఉండుంటే అది కింద స్థాయిలో అధికారులు ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో డెమాలిషన్ని, వాళ్ళకి ఈ హైడ్రా కమిషన్కి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది అనేది నా అభిప్రాయం.
ఓకే.
అంటే వాళ్ళు ఏదైతే ఆలోచన చేస్తున్నారో, ఒక పాలసీ పెట్టుకున్నారో, ఒక ప్రొసీజర్ పెట్టుకున్నారో, ఒక ఐడియాలజీ ఉందో, అది యాజ్ it is communication కింద దాకా పర్కులేట్ కానప్పుడు, కింద దాకా సమాచారం క్లారిటీగా వెళ్ళనప్పుడు ఈ మిస్కమ్యూనికేషన్ జరగటం వల్ల
అంటే ఇప్పుడు తర్వాత తర్వాత అయినా తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు అసలు మనం అనుకుంటుంది ఏంటి, జరుగుతుంది ఏంటి, ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి కదా. హైడ్రా కమిషనర్ కూడా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి కదా.
అంటే తగిన సిబ్బంది లేకపోవచ్చు, లేదా కమ్యూనికేషన్ సిస్టమ్ ప్రాపర్గా ఉండి ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కత్వా చెరువులో మొన్న లాస్ట్ మంత్ పడగొట్టారు. పడగొట్టినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ సామాను వాళ్ళ మనుషులే తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారు. అన్నిళ్లతో పాటు ఆ ఇంటిని కూడా బయటికి లాగేసి, మనుషులను లాగేసి పడగొట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్ష్యం అక్కడ ఉన్నాను.
ఓకే.
అరే హైడ్రా కమిషనర్ గారు ఆక్యుపై చేసుకున్న ఇల్లుని పడగొట్టమని చెప్తున్నారు అని అక్కడున్న దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ, తహసీల్దారు, ఇరిగేషన్ ఇంజనీరు వాళ్ళందరితో నేను కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాను. ఎక్కడో సంథింగ్ వెంట్ రాంగ్, ఒకసారి చెక్ చేసుకోండి మీ వాళ్ళతో, ఇది పడగొట్టొద్దు, వాళ్ళు ఇంట్లో ఉంటే సామాన్ బయటికి లాగుతారు ఏంటని. సరే కొంతసేపు తర్జన భర్జనలు తరిగిన తర్వాత వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, మళ్ళీ వాళ్ళ మనుషులే సామాన్ మళ్ళీ లోపల పెట్టేసి ఆ ఇల్లు పడగొట్టకుండా వెళ్ళిపోయారు. అంటే ఏమంటాను నేను, కమ్యూనికేషన్ గ్యాప్ అంటారా దీన్ని, మరి ఏమంటారో తెలియదు. అంటే ఈ నిర్లక్ష్య ధోరణి అంటారా, లేదా ఈ అత్యుత్సాహం చూపిస్తున్నారా కింద స్థాయి ఆఫీసర్ డిమాలిషన్ లో? ఎందుకు అత్యుత్సాహం అంటే, ఈ రోజు నా బాధ్యత నా డ్యూటీ డిమాలిష్ చేయాలా, చేయకపోతే పర్మిషన్ ఎందుకు ఇచ్చావని నా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాను, లేకపోతే నీ ఏరియాలో డిమాలిషన్ నువ్వు ఎందుకు చేయట్లేదు, నువ్వేమన్నా అవినీతికి పాల్పడ్డావా అని ఆఫీసర్ మీద ఏమన్నా ఎలిగేషన్స్ వస్తాయా, నోటీసులు వస్తాయా, ప్రెషర్ వస్తుందా, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తుందా? తన్ను తన్ను ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం ఓవర్ యాక్షన్ చేసి ఈ డిమాలిషన్ కొద్దిగా జనంలో వ్యతిరేకత కలిగించే విధంగా పేద ప్రజల మీదకి దూకుడుగా వెళ్తున్నారోమో అని ఒక యాంగిల్లో కూడా నేను చూడాలి.
తర్వాత వాళ్ళు కళ్ళు తెరిచి జరుగుతున్నది కరెక్ట్ కాదని తెలుసుకోగలగాలి కదా వాళ్ళు.
ఒక యాంగిల్ అట్లా కూడా నేను ఆలోచన చేస్తున్నా. ఏదేమైనా ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ హైదరాబాద్లో చూస్తే ఎక్కడైతే డిమాలిషన్ జరుగుతుందో అరణ్య వేదన ఇప్పుడు మన ఓల్డ్ సిటీలో ఇప్పుడు లైవ్లో వస్తుంది, లైవ్లో ఓల్డ్ సిటీలో జరుగుతూ ఉంది డిమాలిషన్. అక్కడ ప్రజలు బీభత్సంగా గోల్ చేస్తున్నారు, ఏది ఓవైసీ బ్రదర్స్ ఎందుకు రావట్లేదు, ఆయన నియోజకవర్గం కదా అని. ఇప్పుడు ఈ రకరకాల యాంగిల్ పొలిటికల్ టర్న్అప్ తీసుకుంటుంది. ఇప్పుడు నిన్న మూసీ నదిలో ఎవరైతే అబాధ్యులు ఉన్నారో, పడగొట్ట వీధి మీదకి వచ్చి రచ్చ చేసుకున్నారో వాళ్ళంతా బీఆర్ఎస్ని అప్రోచ్ అయ్యారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ముందుకు వచ్చింది, మేము లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తాం, ప్రతి ఒక్కరికి ఫ్రీగా లీగల్ సహాయం చేద్దాం, ప్రతి కాలనీ పడగొట్టిన ఏరియాలో మేము తిరుగుతాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం అనేది స్టేట్మెంట్ ఈ రోజు జరిగిన సంఘటన, లేటెస్ట్ అప్డేట్.
ఓకే, మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది.
అదే పొలిటికల్ టర్న్ తీసుకోవటం వల్ల, ఈ పొలిటికల్ టర్న్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇంకా విభేదాలు ఎక్కువ అవుతాయి, ప్రజల్లో అసంతృప్తి ఎక్కువ అవుతుంది, దానివల్ల డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతాయి, దీనివల్ల హైడ్రా లక్ష్యం దెబ్బతినే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు ఇంకొక వాదన వినిపిస్తుంది పొలిటికల్ టర్న్ వచ్చే సందర్భంలో, ఓవైసీకి సంబంధించిన నియోజకవర్గంలో కూలగొడతా ఉన్నారు, ఓవైసీ ఎందుకు మాట్లాడు? క్వశ్చన్ నెంబర్ 1. ఓవైసీకి సంబంధించిన ఫాతిమా కాలేజీని ఎందుకు టచ్ చేయట్లేదు? మరి ఈ డిమాలిషన్స్ మీద బీఆర్ఎస్ మాట్లాడుతుంది, బీజేపీ మాట్లాడుతుంది, ఓవైసీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? ఇందులో రాజకీయ కోణాలు ఏమన్నా ఉన్నాయా?
ఓకే.
ఏదేమైనా నా అభిప్రాయం ఏంటంటే హైడ్రా లక్ష్యం మంచిది కాబట్టి ఇది రాజకీయ కోణంలో రాజకీయ క్రీడలో భాగంగా కాకుండా ఉండాలి అంటే ఆలోచన చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు, విస్తృతమైన చర్చలు జరగాలి అందరితోటి, స్టేక్ హోల్డర్ తోటి, ఒక కన్సెన్సస్ రావాలా, ఒక క్లారిటీ, ట్రాన్స్పరెంట్, ఇవన్నీ అవేర్నెస్, ఇవన్నీ వచ్చి ముందుకెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే. అవును అవును సార్, ఇప్పుడు హైడ్రా లక్ష్యం అనేది పూర్తిగా నీరుగారుతున్న పరిస్థితి కనిపిస్తుంది మనకి. చూస్తూ ఉంటే బాధితులందరూ రోడ్ల మీద పడి కింద దొల్లాడి మా కడుపు ఎందుకు కొడుతున్నారు, మమ్మల్ని రోడ్డు మీద ఎందుకు పడేస్తున్నారు. ఇది చిన్నపిల్లల ఆట కాదు సార్. ఇంతకుముందు మీరు కమ్యూనికేషన్ సరిగా లేకపోవటం, సిబ్బంది సరిగా లేకపోవటం, ఇవన్నీ వాళ్ళు ముందు చూసుకుని బరిలోకి దిగాల. ఎందుకంటే పేదలు చాలా ఆవేదనతో కనిపిస్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాస్తవాలు గ్రహించి ముందుకు పోవాలని మనం కోరుకుందాం sir. Thank you very much.
Thank you.